Hello all, so welcome to my channel. So ఇక్కడైతే నేను ఒక వీడియోతో ముందుకు వచ్చేసాను. ఆ వీడియోలో ఎలా అంటే నేను కొన్ని వస్తువులు అయితే ఆన్లైన్లో తీసుకున్నాను. సో ఆ ఆన్లైన్లో ఎప్పుడు తీసుకున్నాను అంటే చాలా ఒక 2 వారాల ముందే. సో డెలివరీ కాస్త లేట్ అయింది. సో అది కాస్త డెలివరీ అయ్యేలోపు నేను మీకు ఈ వీడియో చేయడానికని చెప్పి అట్లీస్ట్ 2 వీక్స్ వెయిట్ చేశాను. ఎందుకంటే బిఫోర్ టేకింగ్ వీడియో మనము ఎప్పుడైనా గ్యారంటీ చూపించాలి. Like you know as you know assure means నేను ఇది ఆర్డర్ చేసిన ఒక 15 రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత నాకు వచ్చింది. సో దానివల్ల నేను లేట్ చేశాను ఈ వీడియోకి. అండ్ ఈ సామాన్లు నేను తీసుకున్నాను కొన్ని. అసలు స్పెషల్ కారణం ఏంటంటే ఈ వీడియో చేయడానికి అవి నేను తీసుకున్న ప్రతి వస్తువు చాలా తక్కువలో దొరికింది నాకు. సో ఆ వస్తువులు చాలా ఈవెన్ హోమ్ థింగ్స్ అనమాట. అంటే మనకి రెగ్యులర్ డైలీ వాడేదానికే మనకి ఉపయోగపడతాయి. సో ఈ విధంగా నేను వీడియో చేస్తే మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందని భావిస్తున్నాను. అండ్ ఇక్కడ నేను ఏ వస్తువులు తీసుకున్నాను అనేది నేను మీకు చూపిస్తాను. అండ్ దాని ప్రైస్ ఏంటి, అండ్ ఎక్కడ తీసుకున్నాను, ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు ఆర్డర్ చేశాను, ఇవన్నీ నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేనైతే ఒక వస్తువు చూస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో ఇన్ కేస్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel and also like చేయండి అండ్ షేర్ చేయండి. ఇవన్నీ ఎవరికైనా ఈ యాప్ గురించి మీకు ఐడియా కావాలంటే. సో ఇక్కడైతే వస్తువులు ఏమేమి ఉన్నాయంటే ఇక్కడ ఇది వచ్చేసి వన్ ఆఫ్ ట్రే, అంటే 3 ట్రేస్ అనమాట. లైక్ ఫ్లవర్ బాస్కెట్ పెట్టుకోవచ్చు మనము, ఈవెన్ కేక్ బాస్కెట్స్ లాగా అట్లా 3 కేక్స్ లాగా, అంటే బర్త్డే పార్టీస్కి వాటికి అనమాట. అండ్ పెనం వచ్చేసింది. పెనం కూడా ఒకటి తీసుకున్నాను. అది వచ్చి నాకు ఎంత రేట్లో వచ్చిందని అంటే మీరు షాక్ అవుతారు, అంటే అన్నీ షాకే అవుతారు చెప్పాలంటే. ఇంత తక్కువ రేటుకి ఇచ్చి ఎలా ఇస్తున్నారు, నిజమేనా అని నాకు చాలా డౌట్ వచ్చింది. ఫస్ట్ నేను ఇది ఫేక్ అనుకున్నాను, కానీ కాదు. అండ్ ఇది ఒక ప్రమోషనల్ అయితే కాదండి, ఎందుకంటే నాకు నచ్చింది నేను తీసుకున్నాను వస్తువులు. సో అది తీసుకుని మీకు కూడా షేర్ చేయాలని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఫైనల్లీ నాకైతే సామాన్లు వచ్చాయని సంతోషంగా ఉన్నాను నేను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అవే 3 బాస్కెట్స్. దానికి ఎలా అంటే ఒక మధ్యలో స్టాండ్ లాగా వచ్చి ఒక 3 అట్లా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి టిఫిన్ బాక్స్ పెట్టుకునే దానికి క్యారియర్ అనమాట, బ్యాగ్, క్యారీ బ్యాగ్. స్కూల్ పిల్లలకైతే చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం ఇప్పుడు ఈ మధ్య 2 పూట్ల వాళ్ళకి, మధ్యాహ్నం వరకు ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. 2-3 బాక్సులు పెట్టుకోవచ్చు అందులో. నాకైతే చాలా నచ్చింది. అండ్ వైట్ కలర్ బ్యాగ్ ఒకటి, పైగా లోపల థర్మస్ ఏదో సంథింగ్ ఏదో హీట్ రెసిస్టెన్స్ ఉంది అనమాట. సో అండ్ ఇంకా దీని తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక వాటర్ క్యూబ్స్ కోసం అని చెప్పేసి నేను తీసుకున్నాను. మీకు చూపిస్తున్నాను కదా, అది లవ్ సింబల్స్తో ఉన్నదనమాట. ఇక్కడ నేను ఒక చీటీ చూపిస్తున్నాను కదా, ఆ చీటీ వచ్చేసి వాళ్ళ కంపెనీ నుంచి వచ్చింది. ఫస్ట్ నేను చాలా భయపడ్డాను కదా, మీకు చెప్పాను కదా స్టార్టింగ్లోనే, వస్తాయా రావా వస్తువులు అని చెప్పేసి. ఇది వచ్చేసి ఐస్ క్యూబ్ది మీకు చెప్పాను కదా. సో ఐస్ క్యూబ్స్ భలే యూజ్ అవుతుందండి. నేను ఈ వీడియో ఎలా ఎప్పుడు తీసానంటే అన్నీ యూజ్ చేసిన తర్వాత 3 to 3 days తర్వాత నేను వీడియో మీకు లైవ్ అంటే లైవ్ ప్లస్ ఆల్రెడీ రివ్యూ చూపిస్తున్నాను. అండ్ ఆల్సో ఇప్పుడు నేను తీసిపోయేదైతే అందరి ఫేవరెట్ ఉంటుంది. మన విమెన్ ఎవరు ఏవైతే కావాలనుకుంటామో మంచి మంచివి అట్లాంటి వస్తువు ఇది ఎగ్స్ ట్రే అనమాట. సో మనం ఇది ఈజీగా ఎగ్స్ తెచ్చేసుకుంటాము, ఓపెన్గా పెట్టుకుంటాము. సడన్లీ సమ్టైమ్స్ అది పడిపోతూ ఉంటాయి పిల్లలు ఉన్నప్పుడు. సో అలాంటి వాళ్ళకి ఇది కొంచెం మంచి యూస్ఫుల్. అండ్ మూత కూడా ఉందన్నమాట, అంటే డక్కన్ అనమాట. So and one more thing, ఇది మీకు ఫ్లవర్స్కి ట్రేకి యూస్ చేస్తారని చెప్పేసి నేను చెప్పాను కదా. అండ్ వన్ మోర్ థింగ్, ఇది చాలా చిన్న క్యూట్ బ్రష్ అనమాట. ఇది వచ్చేసి బాటిల్స్ వాష్ చేయడానికి. ఇది ఎంత సైజులో ఉందంటే మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. నా ముక్కు సైజు కూడా లేదు. అంటే మీన్స్ I mean నేను ఒక finger, it's like a small finger అంత కూడా లేదు. సో బట్ బాగుంది, నీట్గా ఉంది. లోపల ఏదైనా స్కూల్ పిల్లలు బాటిల్స్ కడగడానికి. అండ్ ఇది వచ్చేసి ప్లేట్స్ బ్లాక్ కలరు. యాక్చువల్లీ నేను వైట్ కలర్ ఆర్డర్ చేశాను, బట్ బ్లాక్ వచ్చింది. ఎనీవే నాకు హాల్లో బ్లాక్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి నాకు బాగానే ఉంది, నాకు నచ్చింది. అండ్ ఆల్సో ఈ ప్లేట్స్తో సహా దానికి బాస్కెట్ ఇచ్చారు, ఆ ప్లేట్స్ అందులో పెట్టుకునేలాగా. సో అందులో ఎలా అంటే like when we having lunch ఆ టైంలో మనము ఇవి యూస్ చేయడానికి అండ్ బాగుంది. అండ్ నాకు చాలా నచ్చింది ఏంటంటే అంత దూరం నుంచి అయినా ఇంత మంచి ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఇది వచ్చేసి రాజ్కోట్ నుంచి వచ్చిందనమాట. రాజ్కోట్ నుంచి గుజరాత్ నుంచి పూణే రావాలంటే ఎంత టైం పట్టింది, మొత్తానికి 10-15 డేస్ తీసేసుకున్నారు. సో ఇవన్నీ వస్తువులు మీరు చూస్తున్నారు కదా, ఎగ్స్ ట్రే అండ్ పెనం. పెనం అయితే 220 అంటే ఎవరైనా నమ్ముతారా? సో ఎగ్స్ ట్రే వచ్చేసి 48 Rupees.
So they quality.
So ఇంత చీప్గా దొరికిన తర్వాత ఎవరు వదులుకుంటారు?
So
సో నేనైతే ఆర్డర్ చేసి తెప్పించేసుకున్నాను. మీకే ఒకవేళ కావాలనుకుంటే డియోడ్ యాప్కి వెళ్ళి చెక్ చేసుకుని యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా తీసుకుంటే తీసుకోండి. ఇది జస్ట్ ఫర్ my opinion, మీకు నచ్చితే తీసుకోండి.
nicely देखिए।
అండ్ ఇక్కడ నేను ఇంకొకటి ఏంటంటే ఈ ట్రే ఉంది కదా, ఈ ట్రేస్ దాన్ని స్క్రూతో నేను బిగించుకోవాలి, అంటే లైక్ సారీ ఫిట్ చేయాలన్నమాట. అంటే మీన్ అంటే ప్రాపర్గా దాన్ని పెట్టాలి.
రాజ్కోట్ నుంచి వచ్చింది,
సో ఆ విధంగా నేనైతే పెట్టేశాను. మొత్తానికి నాకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది, నాకు చాలా నచ్చింది.
రాజ్కోట్ నుంచి వచ్చింది.
అండ్ ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్నవి అంటే ఇంకా మదర్స్ కానీ హౌస్ వైఫ్ చాలా ఇష్టపడతారు కదా.
బర్త్డే గిఫ్ట్ అయినా జోసఫ్ జేసన్ బర్త్డేస్ గిఫ్ట్ అయినా పిల్లల బర్త్డేస్కి ఇట్లా చాక్లెట్స్, కప్ కేక్స్ ఇట్లా యూస్ చేయడానికి ఉంటుంది అనమాట.
అండ్ అందులో మనము చాక్లెట్స్ కానీ ఈవెన్ ఫ్రూట్స్ కానీ చిన్న చిన్న లెస్ వెయిట్ ఏమైతే ఉంటాయో అవన్నీ మనం వేసుకోవచ్చు.
ఇది నార్మల్గా ఆన్లైన్లో ఎంత ఉంటుందో తెలుసా? 900 and like 1000, 1500.
and table మీద పెట్టుకోవచ్చు, లేదంటే dressing like
But ఇది డియోడాప్లో, Deodap actually, బట్ కొంచెం లైట్ వెయిట్ ఉంది, but okay this price.
side table పైన పెట్టుకోవచ్చు. చాలా బాగుంది. మొత్తానికి useful ఐటమ్సే నేను కొన్నాను అని అనిపించింది. and మీరు కొనేటప్పుడు మీకు మీ ఇష్టం వచ్చినవన్నీ ఏమైనా తీసుకోవచ్చు.
This is we got think 300 అనుకుంటా.
Before taking first size అన్నీ Check చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా, ఎన్ని మెజర్మెంట్స్తో ఉన్నాయి అని చెప్పేసి.
So this is I got from Deodap. And this one is
సో ఇది వచ్చేసి పెనము, అది జస్ట్ అందులో పెట్టేసి జస్ట్ టైట్ చేసుకోవాలి.
మొత్తానికి ఏమంటారు,
అండ్ ఇది 2-3 రోజుల తర్వాత నేను తీస్తున్నాను అని చెప్పాను కదా, చాలా బాగుంది అండ్ useful ఉంది.
this is. So ఇదంతా నేను ఎంత రేట్లో వచ్చిందో నేను మీకు చూపిస్తాను.
ఈ వస్తువులన్నీ కలిపి నాకు ఒక రూ. 1000 అయినా కూడా చాలా తక్కువకి వచ్చాయని చెప్పేసి, అంటే ఒక 7-8 వస్తువులు తక్కువలో వచ్చినాయి అంటే ఎంత బాగుంటుంది. రూ.
So Deodap, all the products from
50కి, రూ. 48కి, రూ. 5కి, రూ. 28కి. సో ఇట్లా అంటే ఒక 100లోనే ఎంత వస్తే ఎంత ఎంత మంచిగా ఉంటుంది. సో అలా ఆ విధంగా మీకు అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది.
this is X-ray. Wow, I like this
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
X-ray.
And ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి నేనైతే అడుగుతున్నాను.
Nice, no?
అండ్ ఇక్కడ నాకు main ఫేవరెట్ ఏంటంటే కేక్ పెట్టుకుంటారని చెప్పాను కదా, అది చాలా నచ్చింది నాకు.
How much I got, I will show you మీకు. And this is ice cubes, and this is plates for occasion.
అండ్ ఇంకా ఈ plates ఇంకా నచ్చింది.
See, look at this.
So ఇవన్నీ నేను చేస్తున్నాను కానీ నేను వీడియో చేసేటప్పుడు మా హస్బెండ్ చెప్తున్నారు నేను ఒక చంద్రముఖిలా తయారైపోయానంట.
See, 150. You will.
అంత మంచిగా ఆలోచిస్తూ అంటే మీన్స్ ఎక్సైట్మెంట్ అంటన్నమాట.
I'm saving my husband pocket money and all. This is for lunch box.
కొత్త కొత్త వస్తువులు కొన్నప్పుడు మనం ఎలా అనుకుంటాము, చాలా ఎక్సైట్ అవుతూ ఉంటాము.
ఎంత 8 రూపాయలు సంథింగ్, 48 rupees, I don't know.
So ఆ విధంగా నేనైతే ప్రతి వస్తువు మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తుండడం అతను ఎలా అన్నారంటే, so మీరు చాలా ఏమంటారు house wife house wife అని చెప్పేసి అన్నారు.
మీకు నేను డిస్క్రిప్షన్ చూపిస్తాను. So these are final I got final Deodap products. Just if you want, go for a cheap prices and best products like this, my favorite one.
so ఈ విధంగా అండి నేను ఈ వీడియో తయారు చేయడం మీకోసం చేయడం start చేశాను. ఇది ఫేవరెట్ అని చెప్పేసి అయితే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను.
So go for it and Deodap and online and completely safe because I ordered and I got delivered.
so in case ఇంకా మీకు మరిన్ని videos కోసం నా channel వచ్చి visit చేయండి, చూడండి. So thank you for watching. And లాస్ట్లో నేను ఈ Products నేను ఎక్కడ తీసుకున్నాను, ఏ యాప్లో తీసుకున్నాను అండ్ ఎలా తీసుకున్నాను అనేది నేను డిస్క్రిప్షన్లో చూపిస్తున్నాను.
So thank you, Deodap. And this is not promotional video. This is my personal video.
లాస్ట్లో మీరు ఒక App open చేసుకుని మీరు register చేసుకుని ఆ రిజిస్టర్ అయిన తర్వాత ఇగో ఇలా నేను ఆర్డర్ చేసినవన్నీ మీకు చూపిస్తున్నాను కదా.
So kindly Check. Thank you for watching.
సో ఈ విధంగా ఆర్డర్ చేసిన ఆర్డర్ ఐడి కూడా ఇచ్చేసాను. మీరు ఇన్ కేస్ మీకు చెక్ చేయాలనుకుంటే చెక్ చేసుకోండి. అంటే జెన్యున్గా రివ్యూ నేను ఇచ్చాను. సో అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ మనకు బాగానే బాగా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇదండి నా వీడియో ఈరోజుది. Thank you for watching and please please don't forget to subscribe my channel. And ఇలానే లైక్ చేస్తూ నేను షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నాను. Thank you, thank you so much.